నమస్కారం అండి. త్రిమూర్తుల సెంటనరీ సెలబ్రేషన్ సందర్భంగా channel five AM YouTube వారు నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు నా మూడవ కార్యక్రమాన్ని అందించాలని ఎంతో ఉత్సాహంగా వచ్చాను. ఈసారి కాన్సెప్ట్ అని చెప్పలేను, కానీ నేను అనుకున్న పంధ ఏమంటే, మాస్టర్ భావ గేయాలు ఎలా పాడారు, అలాగే టీజింగ్ హీరోయిన్ని టీజ్ చేస్తూ పాడినటువంటి పాటలు ఎలా పాడారు, ఆ ఆ ప్రక్రియలో వారు ఏ విధంగా మనల్ని అలరించారు అనే విషయాన్ని బట్టి కొన్ని పాటలు సెలెక్ట్ చేసుకొని పాడాలని నిశ్చయించుకున్నాను. దయచేసి మీరు విని వాటి క్వాలిటీ ఎలా ఉందో దయచేసి చెప్తే నేను చాలా సంతోషిస్తాను. ఆ సందర్భంగా ఈ పాటలు దయచేసి ఆలకించి, ఆనందించి, ఆశీర్వదించి మమ్మల్ని ఆనందింపజేస్తారని కోరుకుంటూ ఈ ప్రయత్నం. మొదటి భావగీతం మాస్టారు ఏఎన్ఆర్ గారికి పాడినటువంటిది, పూజాఫలం చిత్రంలో నిన్నలేని అందమేదో అనే పాట. నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో, తెలియరాని రాగమేదో తీయసాగెనెందుకో, తీయసాగెనెందుకో, నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో.
పూచిన ప్రతి తరువక వధువు, పువ్వు పువ్వున పొంగెను మధువు, ఇన్నాళ్ళీ శోభలన్నీ ఎచట దాగెనో, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలినురుగులె నవ్వులు కాగా, సెలయేరులు కొలుకుచురాగా, కనిపించని వీణలేవో కదలి మ్రోగెనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. పసిడి అంచు పైట జారా ఆ ఓ పసిడి అంచు పైట జార పయనించే మేఘబాల, అరుణ కాంతి సోకగానే పరవశించెనే, నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. తెలియరాని రాగమేదో తీగ సాగెనెందుకో, తీగ సాగెనెందుకో. నాలో నిన్నలేని అందమేదో నిదురలేచెనెందుకో, నిదురలేచెనెందుకో. అమరశిల్పి జక్కన్న సినిమాలోని ఈ భావగీతం వినండి. ఊహో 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 ఓ ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగెను, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెను. ఓ ఈ నల్లని రాళ్ళలో పాపాలకు తాపాలకు బహుదూరములోనున్నవి, పాపాలకు తాపాలకు బహుదూరములోనున్నవి, మునుల ఓలె కారడవుల మూలలందు పడియున్నవి ఈ నల్లని రాళ్ళలో. కదలలేవు మెదలలేవు పెదవి విప్పి పలుకలేవు, కదలలేవు మెదలలేవు పెదవి విప్పి పలుకలేవు, ఉలియలికిడి విన్నంతనే ఉలియలికిడి విన్నంతనే జల జలమని పొంగి పొరలు ఈ నల్లని రాళ్ళలో. పైన కఠినమని పిల్చును లోన వెన్న కనిపించును, పైన కఠినమని పిల్చును లోన వెన్న కనిపించును, జీవమున్న మనిషి కన్న శిలలే నయమని పించును ఈ నల్లని రాళ్ళలో ఏ కన్నులు దాగెను, ఈ బండల మాటున ఏ గుండెలు మ్రోగెను. ఓ ఈ నల్లని రాళ్ళలో.
ఇప్పుడు మరో భావగీతం. జగమే మారినది మధురముగా ఈ వేళ, జగమే మారినది మధురముగా ఈ వేళ, కలలు కోరికలు తీరినవి మనసారా, జగమే మారినది మధురముగా ఈ వేళ. మనసాడెనే మయూరమై పావురములు పాడే, ఎల పావురములు పాడే, ఇదే చేరను గోరువంక రామచిలుక చెంత, అవి అందాల జంట. నెనరు కూరిమి ఈనాడే పండెను, నెనరు కూరిమి ఈనాడే పండెను, జీవితమంతా చిత్రమైన పులకింత, జగమే మారినది మధురముగా ఈ వేళ. కలలు కోరికలు తీరినవి మనసారా, జగమే మారినది మధురముగా ఈ వేళ. విరజాజుల సువాసన స్వాగతములు పలుక, సుస్వాగతములు పలుక, ఆ ఆ ఆ విరజాజుల సువాసన స్వాగతములు పలుక, సుస్వాగతములు పలుక, తిరుగాడును తేనెటీగ తీయదనము కోరి అనురాగాల తేలి, ఎదలో ఇంతటి సంతోషమెందుకో, ఎదలో ఇంతటి సంతోషమెందుకో, ఎవ్వరి కోసమో ఎందుకింత పరవశమో, జగమే మారినది మధురముగా ఈ వేళ. కలలు కోరికలు తీరినవి మనసారా, జగమే మారినది మధురముగా ఈ వేళ. ఇప్పుడు మాస్టారి బాణీలోనే నా స్వీయ రచన ఒక చిన్న సాహసం వినండి. మరువలేనయ్యా నిన్ను నేను మరువలేనయ్యా, మరువలేనయ్యా నిన్ను నేను మరువలేనయ్యా, ఓ ఘంటసాల వెంకటేశ్వర స్వామి నిన్ను నేను మరువలేనయ్యా, ఓ ఘంటసాల వెంకటేశ్వర స్వామి నిన్ను నేను మరువలేనయ్యా. అక్కినేనికి అతికినట్టుగా నందమూరికి నప్పినట్టుగా, అక్కినేనికి అతికినట్టుగా నందమూరికి నప్పినట్టుగా, జగ్గయ్యకైనా రేలంగికైనా ఎస్వీఆర్కైనా హోయ్, జగ్గయ్యకైనా రేలంగికైనా ఎస్వీఆర్కైనా హోయ్, పాటలెన్నో పాడి అలరించినావయ్యా హోయ్, పాటలెన్నో పాడి అలరించినావయ్యా, సాటి లేదు నీకు పోటీ లేనే లేదు, నిన్ను నేను మరువలేనయ్యా. ఓ ఘంటసాల వెంకటేశ్వర స్వామి నిన్ను నేను మరువలేనయ్యా. మాట పాట నచ్చిందోయ్ పద్యం కూడా నచ్చిందోయ్, మాట పాట నచ్చిందోయ్ పద్యం కూడా నచ్చిందోయ్, ఏ రాగమైనా ఏ భావమైనా నీ గొంతులోనే తేనెలూరునోయ్, ఏ రాగమైనా ఏ భావమైనా నీ గొంతులోనే తేనెలూరునోయ్. మా వాడవే నోయ్ ఘంటసాల మాస్టారు, మా వాడవే నోయ్ ఘంటసాల మాస్టారు, హోయ్ పంచదార వంటి ఘంటసాల వెంకటేశ్వర స్వామి నిన్ను నేను మరువలేనయ్యా. ఓ పంచదార వంటి ఘంటసాల స్వామి నిన్ను నేను మరువలేనయ్యా, నిన్ను నేను మరువలేనయ్యా.